చిక్కుడుకాయ టమాటా ఆలు కాంబినేషన్తో కూర. ఇది పెద్ద చిక్కుడుకాయలు ఫ్రెష్గా బాగున్నాయి, లేదా పందిరి చిక్కుడు అని కూడా అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకోవాలి, ఒక 2 ఆలుగడ్డలు సరిపోతాయి, ఒక 2 టమాటాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిరపకాయలు. చిక్కుడుకాయల్ని ఈ విధంగా మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ఒలిచేసేసుకోవాలి. అటు ఇటు పీచు తీసేసుకుని పుచ్చులు లేకుండా, పుచ్చులు ఉన్నాయో ఏంటో చూసుకుని పుచ్చులు లేకుండా ఉన్నవన్నీ ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ కూడా ఈ విధంగా పైన తొక్కంతా తీసేసి మనం ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న చిక్కుడుకాయ ఆలు ముక్కలు మనం మూకుట్లో నీళ్లు పోసుకుని తగినన్ని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు ఉడికేలోగా ఆవ రెడీ చేసుకోవాలి. ముందరగా మిక్సీలో మనం తీసుకున్న ఆవాలు, మిరపకాయలు బాగా మిక్సీ చేసుకోవాలి పౌడర్ అయ్యేదాకా. ఇప్పుడు ఆవాలు మిక్సీ చేసుకున్న దాంట్లోనే మనం టమాటాలు కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇవి కూడా వేసుకుని మెత్తగా ప్యూరీ చేసుకోవాలి. పేస్ట్ అవుతుంది బాగాను. ఇలా పేస్ట్ చేసుకోవాలి రెండు కలిపి. చిక్కుడుకాయ ఆలు ముక్కలు ఉడికాయి. ఉడికినవన్నీ వాటర్ ఏదైనా ఉంటే అది స్ట్రెయిన్ చేసేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. కూరకి ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు వేగింది. కొద్దిగా కరివేపాకు, ముందరగా ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కూరకు తగినంత ఉప్పు, టమాటా ఆవాలు పేస్ట్ కూడా వేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గించుకోవాలి. టమాటా పేస్ట్ వేసాం కదా ఆవాలతో కలిసి. కూర మగ్గుతోంది. కొద్దిగా బెల్లం, రుచికి బాగుంటుంది కొద్దిగా వేస్తేను.
కొద్దిగా కారం చూసుకుని వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి అవసరాన్ని బట్టి వేసుకోవాలి. కూర బాగా మగ్గింది, రెడీ అయింది కూర. మనం ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అది కూడా మిక్స్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఆవు పెట్టిన చిక్కుడుకాయ కూర రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది ఇది. మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. రోటీలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చితే కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.